నేను మే సుమా, AP21 news కు స్వాగతం, సుస్వాగతం. AP21 news ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
సామాజిక పింఛన్లు పంపిణీ విషయంలో వైకాపా ప్రభుత్వం టీడీపీపై బురద జల్లే ప్రయత్నం చేస్తుందంటూ టిడిపి నేతలు మండిపడ్డారు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం అలాగే మున్సిపల్ కార్యాలయం ఎదుట టిడిపి నేతలు ఆందోళనకు దిగారు. పేదలకు పంపిణీ చేసిన సామాజిక పింఛన్లు ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి వెళ్లి పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ మున్సిపల్ అధికారులకు అలాగే ఎంపీడీఓ వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా టిడిపి నేతలు మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం పెన్షన్ పంపిణీ చేయకుండా టీడీపీపై ఎలా దుష్ప్రచారం చేయాలో వాటికే ఎక్కువ సమయం కేటాయిస్తున్నారని టిడిపి నేతలు మండిపడ్డారు. సామాజిక పెన్షన్లను కూడా రాజకీయం చేస్తూ ప్రభుత్వం మొండి వైఖరి ప్రదర్శిస్తుందంటూ టిడిపి నేతలు ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా వైకాపా ప్రభుత్వం స్పందించి ప్రభుత్వ అధికారులతో సామాజిక పెన్షన్లను రేపటిలోగా పంపిణీ చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఇంటికి వెళ్ళి ఇంతకు ముందులకి ఎట్టిస్తున్నారు పింఛన్లు, అట్లే కంపల్సరీ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
జరగమన్నట్ల ముందుకు బా.
మీకు విన్నపం ఇస్తున్నాం.
ఏ విధంగా అయితే జరుగుతుందో,
కాదు కాదు సార్, ప్రభుత్వ
ఏం చెప్పండి ఇంకో ఇప్పుడు.
ఏ విధంగా
ఉద్యోగులచే ప్రతి వార్డులో ఇంటింటికి వెళ్ళి వృద్ధాప్య పింఛన్లు, వికలాంగుల పింఛన్లు, ఇవి సామాజిక పింఛన్లని పంపిణీ చేయవలసిందిగా
ఇంతకుముందు ప్రభుత్వ ఉద్యోగులచే ఇంటి దగ్గరనే మంజూరు చేయాలని
ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఆ పంపిణీ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున సార్.
సామాజిక పింఛన్ విషయంలో అయితే గవర్నమెంట్ ఇన్ని సంవత్సరాల నుంచి 1వ తారీఖు పొద్దున 8 లోపల ఇస్తున్నామని చెప్పి ఈరోజు కనీసం 2 రోజులు అయితేనే ఇవ్వకపోవడము నిర్లక్ష్యం వల్ల దాన్ని కూడా రాజకీయ పరంగా వాడుకొని వైసీపీ ప్రభుత్వము టీడీపీ ప్రభుత్వం పైన బురద చల్లడానికి ఉద్దేశపూర్వకంగానే ఈరోజు 2వ తారీఖు అయినా పింఛన్లు పంచనివ్వకుండా నిర్లక్ష్యం చేస్తుంది. దీని విషయంలో ఇప్పటికైనా వైసీపీ ప్రభుత్వము ఆ దుర్మార్గ చర్యలు మానుకొని సామాజిక పింఛన్లు వెంటనే పంపిణీ చేసి 1వ తారీఖు 8 గంటల లోపల పంపిణీ చేయాలని కోరుకుంటూ ఈ టీడీపీ పైన బురద చల్లడానికి ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలని తిప్పికొడతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ప్రభుత్వం పంపిణీ చేసే సామాజిక పెన్షన్లని ప్రభుత్వ ఉద్యోగులచే ప్రతి గ్రామంలోనూ ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే మున్సిపాలిటీలో ప్రతి వార్డులో ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వం ఇచ్చే సామాజిక పింఛన్లు పంపిణీ చేయాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పటికే దగ్గర దగ్గర రేపటికి 3వ తేదీ ఆ పింఛన్ మీదే జీవించే చాలా మంది పేదలు, మహిళలు, అనారోగ్యంతో ఉండేవాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వము తొందరగా ఈ సామాజిక పింఛన్లు పంపిణీ చేయవలసిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.